నమస్కారం. శివరాములు, తెలంగాణ రాష్ట్ర కన్వీనర్, బజరంగ్. తెలంగాణలో అత్యంత వైభవంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్నటువంటి సమ్మక్క సారలమ్మ జాతర ఏదైతే ఉందో జనవరి 28, 29, 30 నాడు మినీ కుంభమేళలాగా జనాలు తండోపతండాలు భక్తులు వస్తూ ఉంటారు. వారికి సౌకర్యార్థమై ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కొన్ని సౌకర్యాలు చేస్తూ ఉంది. దాంతోపాటు ఇంకా చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరి హిందూ సమాజానికి బజరంగ్ దళ్ నుండి ఒక పిలుపునిస్తా ఉన్నాం. మీరు అమ్మవారికి చాలా పవిత్రంగా దైవంతో వస్తూ ఉంటారు. కానీ వచ్చే సమయంలో అమ్మవారికి నైవేద్యం చెల్లిస్తున్నటువంటి సమయంలో అమ్మవారిని వ్యతిరేకించటం దగ్గర ఈ అన్య మతస్థుల దగ్గర ప్రసాదాలు గాని ఎటువంటి వస్తువులు తీసుకోవద్దని మరీ మరీ బజరంగ్ దళ్ నుండి కోరుతా ఉన్నాం. ఎందుకు చెప్తా ఉంటున్నాను, మీరు భక్తితో వస్తా ఉంటారు, వాడు మన భగవంతుని వ్యతిరేకిస్తా ఉంటాడు, అదే వస్తువు అమ్మవారికి చెల్లిస్తే అది చెల్లదు. కాబట్టి బజరంగ్ దళ్ నుండి కూడా ఇది కూడా తెలియజేస్తా ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఈవో ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు కలిగించకుండా మంచి సౌకర్యాలతో కల్పించాలి. వైద్య విధానాలు ఇక్కడ తెప్పించాలి, చికిత్సాలయము, మరి తాగడానికి నీరు గాని మరి యూరిన్కి సంబంధించినటువంటి అన్ని కూడా ఏర్పాట్లు చేయాలి. ఎందుకంటే ఇక్కడ మా కార్యకర్తలు కూడా పర్యవేక్షిస్తారు. ఎక్కడైతే ఇక్కడ అన్య మతస్థులు వచ్చి పుస్తకాలు గాని ఇతర మత పుస్తకాలు అమ్మడం జరిగితే ఖచ్చితంగా అడ్డుకుంటామని బజరంగ్ దళ్ నుండి హెచ్చరిస్తా ఉన్నాం. అందరికీ హిందూ సమాజానికి ముందుగా సమ్మక్క జాతర శుభాకాంక్షలు.